మృకుండు గొప్ప శివభక్తుడు. మృకుండు శివుడి గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. మృకండు భార్య పేరు మరుద్వతి. ఆమె కూడా గొప్ప శివభక్తురాలు. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి సంతానం కలగలేదు అన్నది ఒక్కటే లోటు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రాన్ని చేరుకుని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతులు దీక్షకు మెచ్చిన శివుడు వారిద్దరి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని ఇంకా పరీక్షించాలనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే పదహారు సంవత్సరాలు మాత్రం జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. వ్యక్తిత్వం లేనివాడు, మంచి పనులు చెయ్యనివాడు, ఇతరులను బాధించేవాడు, దుర్మార్గుడు వంద సంవత్సరాలు బ్రతికినా ఏమి లాభం? మాకు అల్పాయుష్కుడైనా గుణవంతుడే కావాలి అని కోరుకున్నారు. శివుడు తదాస్తు అన్నాడు. అచిర కాలంలోనే ఆ దంపతులకు ఒక బాలుడు జన్మించాడు. మృకుండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుడు దీవించినట్టుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడయ్యాడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు మార్కండేయుడు. మరో పక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకుండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మ వద్దకు తీసుకుపోయారు సప్త ఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతడిని నిరంతరము శివారాధన చేస్తూ ఉండమని సూచించాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయునికి తెలియజేశారు. బ్రహ్మదేవుడు సప్తఋషులు చెప్పినట్టుగానే ఒక శివలింగం ముందర కూర్చుని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడులు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత భక్తితో సాగుతోంది. యముని ఆదేశం మేరకు మార్కండేయును తీసుకురావడానికి యమభటులు బయలుదేరారు. కానీ మార్కండేయును తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుడి వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలకి రా, నీ మృత్యువు సమీపించిందని హోంకరించాడు యముడు. కానీ ఆ యముని మాటలు విన్న మార్కండేయుడు యువతలకి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక ఆ యమునికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుడి మీదకి వదిలాడు. కానీ మార్కండేయుడితో పాటు ఉండగా శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడే బయటికి ఉరికాడు. తన మీదకి, తన భక్తుని మీదకి పాశాన్ని విడుస్తావా అంటూ యముణ్ణి ఒక పెట్టును సంహరించాడు. ఆ సందర్భంలోనే శివుడికి కాలాంతకుడు అనే నామం వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసేవాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి బతికించాడు. అప్పుడు యముణ్ణి ఇక మార్కండేయుడి జోలికి రాకూడదని శివుడు హెచ్చరించాడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని నమ్మకం. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణంలో ఒకటైన markandeya పురాణాన్ని కూడా రచించాడు.